ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా మరి ఇంతకు పూర్వం కంటే కూడా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వీరు ప్రతి శనివారం కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ 19 సార్లు ప్రదక్షిణాలు అనేది చేయటము, అలాగే అక్కడ శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకము అనేది చేయటము, ఒక నల్లని వస్త్రము కప్పటము చెప్పదగ్గ సూచన. అలా చేస్తే వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరు ఎక్కడైనా సరే ఒక శనివారం నాడు కొంచెం బెల్లము అనేది దానం చేసి రావడం కూడా విశేషం. దానివల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రసాదము అనేది కూడా ప్రిపేర్ చేసి ఒక తీపి పదార్థాన్ని చేసి మీకు వీలైనప్పుడల్లా కూడా, అంటే ఇది శనివారం రోజు కావచ్చు లేదా మీకు సోమవారం కావచ్చు, ఏ రోజైనా సరే మీ అనుకూలతను బట్టి తప్పనిసరిగా ప్రసాదము అనేది ప్రిపేర్ చేసి అది ఆంజనేయ స్వామి వారి గుడిలో నైవేద్యం పెట్టి కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచటం వలన కూడా వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ప్రధానంగా ఎక్కువగా కలిసి వస్తుంది. ఉద్యోగ విషయంలో కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా శుభవార్తలు వినగలుగుతారు. అలాగే సోదర సోదరీమణులతో కూడా ఎంతో సఖ్యతగా గడపగలుగుతారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంగా గడపగలుగుతారు. ప్రధానంగా తెలియచేసేది, వీళ్ళు మాత్రము వీలైనంత వరకు కూడా ఒక తీపి పదార్థాన్ని గుడిలో నైవేద్యం పెట్టి మీ అనుకూలతను బట్టి ఏ వారమైనా గుడిలో నైవేద్యం పెట్టి అది ప్రసాద వితరణ అనేది చేయటము చాలా చాలా మంచిది.